Bigg Boss season 7 Sunday funday అంటూ స్టేజ్ మీదకి వచ్చిన నాగార్జున గారు హౌస్ మేట్ అందరితో కూడా కాసేపు సరదాగా మాట్లాడుతూ కొంత టైం స్పెండ్ చేసుకుంటూ వచ్చారు. వాళ్ళకైతే సండే పూట ఎప్పుడు చిన్న చిన్న గేమ్లు ఇస్తారు సంగతి తెలిసిందే. ఒక గేమ్ అయితే వాళ్ళకి ఇవ్వడం అని జరిగింది. హౌస్ మేట్ అందరినీ కూడా మీకు ఎవరు హౌస్లో ఫ్రెండ్స్ ఎవరు ఎనిమీ ఎవరు చెప్పమంటూ వాళ్ళ అభిప్రాయం తెలియజేస్తూ ఫ్రెండ్స్ అయిన వారికి బ్యాండ్ కట్టమంటూ ఫ్రెండ్షిప్ బ్యాండ్ కట్టాలి, అలాగే ఎనిమీ అయిన వాళ్ళకి స్టాంప్ వేయడం అనేది బిగ్ బాస్ అని చెప్తారు. అలా ఒక్కొక్కరికి ఒక్కొక్కరు హౌస్ మేట్ చేయడం అనేది జరుగుతుంది. ఇదంతా అయిపోయిన తర్వాత ఇంక ఎలిమినేషన్ ప్రక్రియ దగ్గరకు వచ్చేసారు నాగార్జున గారు. ఈ రోజు ఎలిమినేషన్ లోయెస్ట్ ఓటింగ్ లిస్ట్తో ఉన్న శోభ ఈ రోజు ఎలిమినేషన్ అంటూ షాకింగ్ విషయం చెప్పబోయేసరికి ఒక్కసారి శోభ కన్నీటి తడ అయితే తెగ ఏడ్చేసుకుంటూ వచ్చి ఎమోషనల్ అవుతూ వచ్చింది హౌస్లో. అయితే నేను ఇప్పుడే హౌస్ నుంచి వెళ్ళిపోతానని అస్సలు అనుకోలేదు అంటూ కంటి తడి పెట్టేసుకుంటూ వచ్చింది. ఇంకా ఎలిమినేషన్ అంటూ చెప్పిన నాగార్జున గారు ఈ శోభ గేట్ దగ్గరికి వచ్చేయమని చెప్పడం అయితే జరిగింది. ఈ శోభ గేట్ దగ్గరికి వచ్చేసరికి లగేజ్ సర్దుకొని బయటకు వచ్చేయని చెప్పడం అయితే జరిగింది. అయితే ఆ శోభ బయట నుంచి హౌస్ నుంచి బయటకు వెళ్ళేటప్పుడు చాలా ఎమోషనల్ అయిందని చెప్పవచ్చు.